ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, గురువు గారు బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నమస్కరిస్తూ, ఈ జ్ఞానాన్ని మనకు అందించిన ఇంకా ఎంతో మంది గురువులకు కూడా నమస్కరిస్తూ మనసులో ఒకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుందాము. మరి అలాగే ఈ సెషన్ని మనము రోజు చేసుకుంటున్నందుకు సహకరిస్తున్న సృష్టికి, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా నమస్కరిస్తూ ఈ రోజు సెషన్ని స్టార్ట్ చేసుకుందాము. సో మరి మనము ఆత్మ సంయమ యోగం భగవద్గీతలోని ఆరవ అధ్యాయము పది శ్లోకాల వరకు తెలుసుకున్నాము. మరి ఆ పది శ్లోకాలలో అసలు ఆ ధ్యాన అభ్యాసానికి ముందుగా ఏమి నేర్చుకోవాలి అంటే, శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి యోగి యోగి యొక్క లక్షణాలు, యోగి అవ్వాలి అని అంటే ఎలాంటి లక్షణాలు మనము మనలో నేర్చుకోవాలి, ఎలాంటి లక్షణాలను మనలో డెవలప్ చేసుకోవాలనే దాని గురించి చెప్పారు. మరి దానికి చెబుతూ ఆ లక్షణాలను సాధన చేయడానికి ధ్యానం అనే అభ్యాసము చెయ్యాలి అనేది కూడా కొంచెం ఇంట్రడక్షన్ గా మనకి చెప్పారు. మరి ఈరోజు ధ్యాన యోగంలోని లెవెన్త్ శ్లోకం నుండి మనము తెలుసుకోబోతున్నాము. అందులో మనము ఆ సాధన అనేది ఏ విధంగా చేయాలి, దానికి పాటించాల్సిన నియమాలు ఏంటి అనే దాని గురించి మనకి ఈ శ్లోకాలలో తెలియజేస్తున్నారు. సో ఇప్పుడు ఆ శ్లోకాలు ఏంటి అనేది చూద్దాము. వన్ ముందుగా ఆత్మ సంయమ యోగంలోని పదకొండవ శ్లోకం. శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనం స్థిరమాసనమాత్మనః నాత్యుచ్ఛ్రితం నాతి నీచం చైలాజినకుశోత్తరం శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మనః నాత్యుచ్ఛ్రితం నాతి నీచం చైలాజినకుశోత్తరం. సో ఇది పదకొండవ శ్లోకంలో మనకి శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మనః, మనము ధ్యానాభ్యాసము చేయడానికి మన చుట్టూ ఉండే ప్రదేశం ఏ విధంగా పెట్టుకోవాలి, ఎలా ఎలా మనము ఆసనం అనేది ఉంచుకోవాలి, మన చుట్టూ ఉండే పరిస్థితులను అలాగే ప్రదేశాలను ఎలా పెట్టుకోవాలి అనే దాని గురించి ఇక్కడ చెప్తున్నారు. శుచౌ దేశే ప్రతిష్టాప్య అంటే మన చుట్టూ ఉండే ప్రదేశము శుచౌ శుద్ధంగా నీట్గా ఉండాలన్నమాట. స్థిరమాసన మాత్మనః, అలాగే మన ఆసనం అనేది స్థిరంగా ఉండేలాగా ఉండాలి. నాత్యుచ్ఛ్రితం నాతినీచం, మరీ ఎక్కువగా ఎత్తుగా ఉండకూడదు, అలాగే మరీ తక్కువగా కూడా ఉండకూడదు, మరీ లోతుగా కూడా ఉండకూడదు. చైలాజినకు శోత్తరము అంటే క్రమముగా జింక చర్మం మీద ఒక వస్త్రము లాంటిది పరిచి అది ఎటూ కదలకుండా ఒక స్థిరంగా ఉండేలాగా మనం కింద కూర్చోడానికి ఆసనం అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ పూర్వము ఋషులలో ఋషులు పాటించేది ఆ కాలం తగ్గట్టుగా ఇక్కడ చెప్పారు. కానీ ఇక్కడ మనం మనము అన్వయించుకోవాల్సింది ఏంటి ఈ శ్లోకంలో అనంటే, మనము ధ్యానాభ్యాసం చేసే ధ్యానము ఆ అభ్యాసము చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ఇందాక మనకు గురువు గారు ధ్యానం గురించి ఆల్రెడీ వివరణగా చెప్పారు. సో మనం అట్లీస్ట్ మన ఏజ్ ఎంత ఉంటే అంతసేపు కదలకుండా కూర్చోవడానికి మనకు మన బాడీ అలాగే మన ఆసనము మన చుట్టూ ఉండే ప్రదేశం ఈ మూడు కూడా మనకి సహకరిస్తేనే మనము మనము ఒక దగ్గర కాన్స్టెంట్ గా కూర్చోగలం. ఏది డిస్టర్బింగ్ గా ఉన్నా కూడా అంతసేపు మనం కూర్చోలేము. కాబట్టి ఫస్ట్ థింగ్ మన బాడీని శుద్ధంగా ఉంచుకోవడం, అంటే నీట్ గా ఫ్రెష్ గా స్నానం చేసి కూర్చోవడం. అలాగే మన చుట్టూ ఉండే ప్రదేశం కూడా డర్టీ డర్టీగా ఉందనుకోండి, మనకు ఎలా ఉంటుంది, మన మన మై మన మైండ్ దాని పట్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. అలాగే చక్ అలా కాకుండా చక్కటి ఎన్విరాన్మెంట్ లో ఒక మంచి సువాసనలు, ఒక మంచి నీట్ గా ఉండే ప్రదేశంలో మనం కూర్చున్నాం అనుకోండి, ఎలా ఉంటుంది, మన మనం మన మనసు కూడా దాని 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 నుండి పాజిటివ్ గా ఉంటుందన్నమాట దాని పట్ల.
ఆ మైండ్ అనేది మన చుట్టూ ఉండే ఎన్విరాన్మెంట్ ని బట్టి మన మైండ్ ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. కాబట్టి చుట్టూ ఉండే ప్రదేశం కూడా నీట్ గా పెట్టుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనం మెడిటేషన్ ప్రాక్టీస్ చేసే కంటే ముందు. అలాగే మనం ఎక్కడ కూర్చుంటున్నాం, ఏ ఆసనం మీద కూర్చుంటున్నాం, అన్ అన్కంఫర్టబుల్ పొజిషన్ లో మీరు కూర్చొని మెడిటేషన్ స్టార్ట్ చేశారనుకోండి, ఎంతసేపు మీకు అన్కంఫర్ట్ మీదనే ఉంటుంది తప్ప మీరు ఇక్కడ ఫోకస్ చేయలేరు. కాబట్టి మీకు కంఫర్టబుల్ గా ఉండేది ఆసనం మీద దానిని ప్రిపేర్ చేసుకొని మనం కూర్చోవాలి. మన పతంజలి యోగ సూత్రాలలో ఏం చెప్పారు? స్థిర సుఖాసనం అని చెప్పారు. అంటే మనము స్థిరంగా కదలకుండా ఎక్కువసేపు కూర్చోగలిగే సుఖాసనం, మనకు కంఫర్టబుల్ గా ఎలాంటి ఆసనం ఉంటే అలాంటి ఆసనంలో కూర్చొని మన అభ్యాసనం అనేది చెయ్యాలి. సో ఇక్కడ మన ప్రదేశం ఎలా ఉండాలి, మన ఆసనం ఏ విధంగా ఉండాలి అనే దాని గురించి ఈ శ్లోకంలో తెలియ తెలియజేశారు. ఫస్ట్ థింగ్ మనకి మెడిటేషన్ లో చేయవలసింది సాధన ఎటు డిస్టర్బింగ్ లేకుండా అట్లీస్ట్ మన ఏజ్ ఎంత ఉందో అంతసేపు కూర్చోగలిగే ఎన్విరాన్మెంట్ ని మనకు మనమే క్రియేట్ చేసుకోవాలి. దాని గురించి ఇక్కడ పదకొండవ శ్లోకంలో ఎన్విరాన్మెంట్ అంటే మన చుట్టూ ఉండే ప్రదేశం నీట్నెస్ గురించి, అలాగే మనం ఏ ఆసనంలో కూర్చుంటున్నాము అనే దాని గురించి తెలియజేశారు. నీట్నెస్ అండ్ స్థిర సుఖ ఆసనము, మరియు మనం దేని మీద కూర్చుంటున్నాము అది మరీ ఎత్తుగా మరీ లోతుగా ఉండకుండా ఒక స్టేబుల్ పొజిషన్ లో మనకి అండ్ కంఫర్టబుల్ పొజిషన్ లో మన ఆసనం అనేది ఏర్పాటు చేసుకోవాలి. మరియు ఇంకా నెక్స్ట్ శ్లోకంలో దీని కంటిన్యూషన్, ఇంకా ఎలా ఉండాలి ధ్యానం చేసేటప్పుడు అనే దాని గురించి ఇక్కడ చెప్తున్నారు. ధ్యాన యోగంలోని పన్నెండవ శ్లోకము. తత్రైకాగ్రం మనః కృత్వా యత చిత్తేంద్రియక్రియః ఉపవిశ్యాసనే యుంజాత్ యోగమాత్మ విశుద్ధయే. తత్రైకాగ్రం మనః కృత్వా యత చిత్తేంద్రియక్రియః ఉపవిశ్యాసనే యుంజాత్ యోగమాత్మ విశుద్ధయే. తత్రైకాగ్రం మనః కృత్వా అంటే ఏకాగ్రతతో మనసు అనేది, మనసుని మనము నిలిపి ఉంచాలి, ఒక దాని మీద నిలిపి ఉంచాలి.
ఉపవిశ్యాస నే యుంచాత్. ఉపవిశ్యాస అంటే ఒక స్థిరం సుఖ ఆసనం మీద మనము కూర్చుండి యత చిత్తేంద్రియ మన మనసు ఇంద్రియాలను మన కంట్రోల్లో ఉంచి ఏకాగ్రం కృత్వా ఏకాగ్రతతో ఆత్మ విశుద్ధయే అంటే అంతఃకరణ శుద్ధి కొరకు యోగం యుంజాత్, ఆ యోగంని మనము అభ్యసించాలి అంటే ఆ సాధనను మనము ప్రాక్టీస్ చెయ్యాలి అనేది ఇక్కడ చెప్తున్నారనమాట. సో ఇప్పటి వరకు మనం ఏం తెలుసుకున్నాము? మన చుట్టూ ఉండే ఎన్విరాన్మెంట్ ఎలా పెట్టుకోవాలి, మన ఆసనం ఎలా పెట్టుకోవాలి. ఇక్కడ ఏం నేర్చుకుంటున్నాము అని అంటే మన ఫస్ట్ థింగ్ మన లోపలికి మనం వెళ్ళాలి అంటే ఎక్స్టర్నల్ నుంచి మన లోపలికి వెళ్ళాలి, బయట నుంచి లోపలికి వెళ్ళాలి. సో ఇక్కడ అందుకని ఫస్ట్ ఎక్స్టర్నల్ ఎన్విరాన్మెంట్ గురించి చెప్పారు. దాని తర్వాత మనల్ని మనం ఎలా పెట్టుకోవాలి, మన ఇంద్రియాలు మనసు గురించి ఇక్కడ మాట్లాడారు. వాటిని వశంలో ఉంచుకొని ఏకాగ్రతతో మన అంతఃకరణ శుద్ధి కోసం ధ్యాన యోగ సాధన చెయ్యాలి. మనం ఇన్ని రోజులు మాట్లాడుకుంది దీని గురించే కదా. మన మైండ్ ని ప్యూరిఫై చేసుకోవాలి, అప్పుడే మనము ఆ నిష్కామ కర్మయోగాన్ని పాటించ పాటించగలుగుతాము, యోగి కాగలుగుతాం అనేది నేర్చుకున్నాం. సో మరి అంతఃకరణ శుద్ధి అనేది ఎలా జరుగుతుంది, మన మైండ్ అనేది ప్యూరిఫై ఎలా అవుతుంది? ధ్యాన యోగ సాధన ద్వారా అవుతుంది. సో ఆ ధ్యాన యోగ సాధన చెయ్యడానికి మనము స్థిర సుఖాసనంను ఏర్పాటు చేసుకుని మన ఇంద్రియాలను మనసును నిగ్రహించి అంతఃకరణ శుద్ధి కోసం ధ్యాన యోగ సాధన చెయ్యాలి అనేది ఇక్కడ చెప్తున్నారు. మరి దీనికోసం ఏం చెయ్యాలి? శ్వాసను గమనించాలి. శ్వాసను మాత్రమే గమనించాలి, గమనిస్తూ ఉండాలి. మధ్య మధ్యలో మనకి ప్రాపంచిక విషయాల గురించి ఆలోచనలు రావచ్చు, కానీ మళ్ళీ వాటిని కట్ చేసి మన ధ్యాసను మళ్ళీ శ్వాస మీదికి మరలించాలి. అప్పుడే మనకి ఇంద్రియ మనో వ్యాపారాలన్నీ కూడా అరికట్టబడతాయి. సహజంగా ఆలోచన రహిత స్థితి అనేది మనకి వస్తుంది, ధ్యాన స్థితికి చేరుకుంటాము. అదే మనకి అంతః అంతఃకరణ శుద్ధి జరగడానికి మార్గము అనేది ఇక్కడ ఈ శ్లోకం ద్వారా మనము తెలుసుకుంటున్నాము. నెక్స్ట్ శ్లోకంలో ధ్యాన యోగంలోని పదమూడవ శ్లోకం. సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్.
సమం కాయ శిరోగ్రీవం ధారయన్న చలం స్థిరః సంప్రేక్ష నాసికాగ్రం స్వం దిశశ్చానవ లోకయన్. మరి మన మన బాడీ ఎలా ఉండాలి మన ఆ ధ్యాన అభ్యాస చేసేటప్పుడు, అండ్ మన మైండ్ దేని మీద ఉండాలి, మన బాడీ ఎలా ఉండాలి అనే దాని గురించి ఇక్కడ చెప్తున్నారు. సమం కాయ శిరోగ్రీవం. కాయ శిరోగ్రీవం అంటే మన శరీరం, శరీరంలో ఉండే మన శిరస్సు, మన తల మరియు మన మెడ సమం ఒకటే విధంగా ఉంచుకొని ధారయన్న చలం స్థిరహ నిశ్చలంగా స్థిరంగా ఉంచి సంప్రేక్ష నాసికాగ్రం స్వం. నాసికాగ్రం అంటే మన రెండు కనుబొమ్మల మధ్యలో మనము సంప్రేక్ష మన దృష్టిని నిలపాలి. దిశశ్చానవ లోకయన్ దిక్కులు చూడకుండా మన రెండు కనుబొమ్మల మధ్యలో మన దృష్టిని అనేది నిలపాలి. మన శరీరను మన మెడను సమానంగా ఉంచి మన దృష్టిని మొత్తము కూడా మన శరీరంని మన మెడను మన తలను సమానంగా ఉంచి నిశ్చలంగా ఉంచాలి. నిశ్చలంగా స్థిరంగా ఉంచి మన దృష్టిని మొత్తం మన రెండు కనుబొమ్మల మధ్యలో నిలిపి దిక్కులు చూడకుండా రెండు కనుబొమ్మల మధ్యలో మనం మొత్తం దృష్టిని మొత్తము నిలిపి ఉంచాలి. ఇదే మనము ధ్యానాభ్యాసం చేయడము అంటే. ధ్యానం చేయాలి చెయ్యాలి అంటే కళ్ళు మూసుకొని అసలు ఏమి గమనించాలి, ఎలా ఉంచుకోవాలి అనే దాని గురించి ఇక్కడ చెప్తున్నారు. సో మనందరికీ యాక్చువల్ గా తెలుసు ధ్యానం ఎలా చెయ్యాలి ఏంటి అనేది. ఇంతకు ముందు మనం ఈరోజు గురువుగారి సందేశంలో కూడా అదే నేర్చుకున్నాం. కళ్ళు మూసుకొని చిన్నపిల్లలకి అయితే మినిమం ఎంత ఏజ్ ఉందో అంతసేపు మనము ధ్యానాభ్యాసన అనేది చెయ్యాలి. అంతసేపు స్థిరంగా ఫస్ట్ కూర్చోవాలి. స్థిరంగా ఫస్ట్ కూర్చోగలగాలంటే మన శరీరం అనేది మనకి సహకరిస్తారు. సో సహకరించాలి. శరీరం కంటే ముందు మన ఎన్విరాన్మెంట్ ని నీట్ గా ఉంచుకోవాలి. దాని తర్వాత శరీరంని శుభ్రంగా స్నానం చేసి కూర్చోవాలి. అలాగే హెల్దీగా కూడా ఉంచుకోవాలి. హెల్దీగా ఉంటేనే మన శరీరం అనేది మనకి సహకరిస్తుంది. నీకు డిసీజ్డ్ గా ఉందనుకోండి, నీకు రోగాలతో ఉంది నీ శరీరం, అప్పుడు ఒక దగ్గర నువ్వు ఎలా కూర్చోగలుగుతావు, ఒక దాని మీద ఎలా ఫోకస్ చేయగలుగుతావు? సో ఫస్ట్ థింగ్ మన శరీరాన్ని సహకరించే స్థితిలో హెల్దీగా ఫిట్ గా ఉంచుకోవాలి. అప్పుడే మనము ఒక స్టేబుల్ గా మనము ఇప్పుడు ఏదైతే మనకు చెప్పారో శరీరం మెడ సమానంగా ఉంచుకొని కూర్చోవాలి అంటే, ఒక దగ్గర మనం స్టేబుల్ గా కూర్చోవాలంటే మన శరీరం మనకు సహకరించాలంటే ఫస్ట్ దానికి తగిన వ్యాయామం వ్యాయామం ఎక్సర్సైజ్, ఫిట్నెస్ అనేది మన శరీరంకి మనము ఇవ్వాలి. దాని తర్వాత మన ఇంద్రియ మనసులను నిగ్రహించాలి. ఒకటే దాని మీద మనము దృష్టి పెట్టాలి. అది దేని మీద అంటే మన రెండు కనుబొమ్మల మధ్యలో ఉన్న నాసికాగ్రం మీద దృష్టిని నిలపాలి. నిలిపి ఉంచి మన శ్వాసను గమనించాలి. ఇది మనము ధ్యానం చేసే పద్ధతి. మరి దానికి ముందుగా కొన్ని మనము మనల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ధ్యానంలో కూర్చోగానే మనకి కుదిరిపోదు కదా, ఏ ఆలోచనలు లేకుండా ఉండడం అనేది కష్టం. దానికి ముందు కొన్ని ప్రిపరేషన్ మనం చేసుకుంటే మనం పర్ఫెక్ట్ గా ఎగ్జిక్యూట్ చేయగలుగుతాం. ఇప్పుడు మరి మీరు ఒక స్పీచ్ ఇవ్వాలనుకుంటున్నారు స్టేజ్ మీద, దానికి ముందు ఎంతో ప్రిపరేషన్ చేస్తే అక్కడ కరెక్ట్ గా మీరు ఆ స్టేజ్ మీద దానిని ఎగ్జిక్యూట్ చేయగలుగుతారు. అలాగే ధ్యానం చేయడానికి కూడా ముందు ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దాని గురించే మనకి ధ్యానం గురించి, దానికోసమే ధ్యానం గురించి మనకు ఆరవ అధ్యాయంలో తెలియజేశారు. అంతకు ముందు అధ్యాయాలలో మనకు ఏమేం తెలియజేశారు? మన కర్మ గురించి తెలియజేశారు. అంటే మనం కర్మ ఏ విధంగా చేయాలి, జ్ఞానం గురించి తెలియజేశారు, ఎలాంటి నాలెడ్జ్ నేర్చుకోవాలి, ఏ నాలెడ్జ్ నేర్చుకోవాలి, అసలు నాలెడ్జ్ ఎందుకు నేర్చుకోవాలి, ఇవన్నీ చెప్పిన తర్వాత ధ్యాన అభ్యాసం గురించి ఆరో అధ్యాయంలో మనకి తెలియజేశారు. సో ఆరో అధ్యాయంలో ఎందుకు తెలియజేశారంటే ముందు అవన్నీ మనము నేర్చుకున్నప్పుడు ఇక్కడ ఏం చెయ్యాలి అనేది మనకి అర్థమవుతుంది, అంటే కుదురుతుంది. మనం చేసే సాధన ప్ర మన చేసే సాధన ప్రాపర్ గా మనము ఎగ్జిక్యూట్ చేయగలుగుతాం. ముందు అధ్యాయాలన్నీ దానికి ప్రిపరేషన్, ఇక్కడ దాని ఎగ్జిక్యూషన్. ఓకేనా? సో ఆ ముందువి కరెక్ట్ గా ఉంటేనే ఇక్కడ కరెక్ట్ గా ప్రాపర్ గా ఎగ్జిక్యూట్ చేయగలుగుతాం. ముందు అంతా నువ్వు ప్రిపరేషన్ బాగా పర్ఫెక్ట్ గా చేసుకుంటేనే ఆ రోజు నువ్వు కరెక్ట్ గా పర్ఫామ్ చేయగలుగుతావు. సో ఇక్కడ ముందు అధ్యాయాలన్నీ కరెక్ట్ గా మనం అర్థం చేసుకుంటే ఇక్కడ ధ్యాన యోగ సాధన అనేది పర్ఫెక్ట్ గా మనము చేయగలుగుతాము అనే అనడానికి మనకి ఇక్కడ ఆరో అధ్యాయము ధ్యాన యోగము కంప్లీట్ గా దీనికే డెడికేట్ చేయబడింది. సో ఇది ఈ రోజు శ్లోకాలు. సో మళ్ళీ మనము తదుపరి శ్లోకాలతో రేపు మనము కలుసుకుందాము. సో ఈ శ్లోకాలు ఒకసారి మనము ఉచ్చారణ కూడా చేసుకుందాము. కవిత గారు మీకు కోహోస్ట్ ఇచ్చాను. హ్యాండ్ Raise చేసిన వాళ్ళు అన్మ్యూట్ చేసుకోండి.
Okay madam.
మీరు కూడా బుక్స్ ఓపెన్ చేసి చూడండి శ్లోకాస్. ముందుగా ధ్యాన యోగంలోని
జై శ్రీకృష్ణ.
ఎవరైనా జై శ్రీకృష్ణ. ధ్యాన యోగంలోని పదకొండవ శ్లోకం.
ధ్యానయోగంలోని పదకొండవ శ్లోకం.
శుచౌ దేశే ప్రతిష్టాప్య
శుచౌ దేశే ప్రతిష్టాప్య
స్థిరమాసనమాత్మనః
స్థిరమాసనమాత్మనః
నాత్యుచ్ఛ్రితం నాతి నీచం
నాత్యుచ్ఛ్రితం నాతి నీచం
చైలాజినకుశోత్తరం.
చైలాజినకుశోత్తరం.
సో ఈ శ్లోకం యొక్క భావం ఏంటి? శుచౌ దేశే ప్రతిష్టాప్య, మన చుట్టూ ఉండే ప్రదేశంని ముందుగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. స్థిరమాసనమాత్మనః, స్థిరంగా కూర్చోగలిగే ఆసనంని మనము ఏర్పాటు చేసుకోగల చేసుకోవాలి. నాత్యుచ్ఛ్రితం నాతి నీచం చైలాజినకు శోత్తరం, అతి ఎక్కువగా ఉండే ప్రదేశం కాకుండా అతి తక్కువగా ఉండే ఆసనం కాకుండా, ఎత్తుగా లేదా తక్కువగా ఉండే ప్రదేశం కాకుండా ఒక ఆ బ్యాలెన్స్డ్ గా ఉండే పొజిషన్ ఆసనంని మనము ఏర్పాటు చేసుకోవాలి. చైలాజినకు శోత్తరం అంటే కింద మనము ఎలాంటి వస్త్రాలను పెట్టుకుంటే మన కంఫర్టబుల్ గా ఉండేది చూసుకొని దానికి తగ్గట్టుగా మనము ప్రిపేర్ చేసుకోవాలి మన ఆసనంని, మన చుట్టూ ఉండే ఎన్విరాన్మెంట్ ని. ఓకే,
ఓకే.
నెక్స్ట్
జై శ్రీకృష్ణ మేడం.
జై శ్రీకృష్ణ. సాయి హర్ష.
Yes madam.
ధ్యాన యోగంలోని పదకొండవ పన్నెండవ శ్లోకం.
ధ్యాన యోగంలోని పన్నెండవ శ్లోకం.
తత్రైకాగ్రం మనః కృత్వా
తత్రైకాగ్రం మనః కృత్వా
యత చిత్తేంద్రియక్రియః
యత చిత్తేంద్రియక్రియః
ఉపవిశ్యాసనే యుంజాత్
ఉపవిశ్యాసనే యుంజాత్
యోగమాత్మ విశుద్ధయే.
యోగమాత్మన విశుద్ధయేత్.
తత్రైకాగ్రం మనఃకృత్వా యత చిత్తేంద్రియ క్రియః ఉపవిశ్యాసనం చ యోగమాత్మ విశుద్ధయే. ఈ శ్లోకం భావం ఏంటి? ఇప్పుడు ఆసనం ఏర్పాటు చేసుకున్నాం, దాని తర్వాత ఇంకేం చేయాలి? దాని మీద కూర్చొని మన మనసుని, మన ఇంద్రియాలని కంట్రోల్లో పెట్టి, కంట్రోల్లో పెట్టాలి అంటే ఏం చేయాలి?
కూర్చొని అని పెట్టుకో
ఫస్ట్ ఐస్ క్లోజ్ చేయాలి. ఐస్ క్లోజ్ చేయడం ద్వారా మనకి మాక్సిమం ఇన్ఫర్మేషన్ మన లోపలికి వెళ్లకుండా ప్రివెంట్ చేస్తుంది కదా. ఇప్పుడు మనం దేని దేన్నైనా చూస్తే దానికి దానికి సంబంధించిన ఏదో ఒక ఆలోచన మన లోపలికి వస్తుంది.
డైవర్ట్ అయిపోతుంది
అలా కాకుండా మనము ఐస్ క్లోజ్ చేసామనుకోండి, ఆ ఇన్ఫర్మేషన్ ఎక్స్టర్నల్ గా ఉండే ఇన్ఫర్మేషన్ మనకి లోపలికి వెళ్లకుండా ప్రివెంట్ చేస్తున్నాం.
ఉంటుంది.
ఓకేనా? సో అందుకని కళ్ళు మూసుకోమంటారు మెడిటేషన్ లో. ఫస్ట్ థింగ్ కళ్ళు మూసుకోవాలి.
ఓకే.
దాని తర్వాత మనకు మాక్సిమం ఇన్ఫర్మేషన్ అక్కడ కట్ అయిపోతుంది. నెక్స్ట్ మన మనస్సుని, ఇంద్రియాలని వశంలో ఉంచుకోవాలి. ఇంద్రియాల వశంలో ఉంచుకోవడానికి ఇదొక సాధనం, కళ్ళు మూసుకోవడం.
కళ్ళు మూసుకోవడం.
అండ్ మన మనసును కూడా వశంలో ఉంచుకోవాలి. అంటే మన మనసును వశంలో ఉంచుకోవాలంటే అప్పటి వరకు కూడా నువ్వు దేని మీద అయితే పెడుతున్నావో, ఇప్పుడు బాగా నువ్వు టీవీ చూసి ధ్యానంలో కూర్చున్నావు అనుకో, నీకు అంతవరకు కూడా దానికి సంబంధించినవి నీకు గుర్తొస్తూ ఉంటాయి మెడిటేషన్ లో కూడా. అలా కాకుండా నువ్వు అక్కడికి నువ్వు స్టాప్ చేయగలగాలన్నమాట. ఆ ఆ ఇన్ఫర్మేషన్ ని మళ్ళీ నువ్వు ధ్యానంలో డిస్టర్బ్ కాకుండా నీ మనసుని నియంత్రించగలగాలి నువ్వు.
స్టాప్ చేద్దాం.
ఓకేనా? అండ్ ఆత్మ విశుద్ధయే, ఇదంతా ఎందుకు చేస్తున్నాము అని అంటే అంతఃకరణ శుద్ధి కోసం నువ్వు ఈ అభ్యాసం అనేది చేస్తున్నావు, నీ మైండ్ ని ప్యూరిఫై చేసుకోవడానికి కోసం. అంటే ఆ చిన్న చిన్న డిజైర్స్ మీద నీ మనసు పోనివ్వకుండా హయ్యర్ ఆ హయ్యర్ ఇప్పుడు నీ మనసు చిన్న చిన్న వాటి మీద ఎక్కువ ఎలా పోకుండా ఉంటుంది? నీకు ఒక హయ్యర్ అంబిషన్ ఉన్నప్పుడు ఆ చిన్న వాటి మీదకి పోదు. ఆ హయ్యర్ అంబిషన్ ఏంటి అంటే నీ మనసుని ప్యూరిఫై చేసుకోవడము. మనకి ఇంతకు ముందు చెప్పుకున్నాం, మనం ఏ కర్మ చేసినా కూడా దాని వెనకాల ఉండే ఇంటెన్షన్ ఏముండాలి, ఏమి ఉండకూడదని చెప్పుకున్నాం. ఏముండాలని చెప్పుకున్నాము? ఎవరు చెప్తారు? పోనీ ఏమి ఉండకూడదని చెప్పుకున్నాము. నువ్వు ఏదైనా ఒక కర్మ చేసేటప్పుడు దాని వెనకాల మోటివేషన్ ఏమి ఉండకూడదు?
ఆ కర్మ యొక్క ఫలితం మీద ఆ ఆ కర్మ యొక్క ఫలితం మీద మనకి ఏ ఆశ ఉండకూడదు.
ఆ మోటివేషన్ అనేది నీకు ఆ రిజల్ట్ ఉండకూడదు.
ఆ రిజల్ట్ అనేది ఆ రిజల్ట్ ని ఆశించకూడదు.
ఓకేనా? అంటే ఆ ఆ రిజల్ట్ వల్ల నువ్వు మోటివేట్ అయ్యి చేయకూడదు నీ కర్మ అనేది. ఏది మోటివేషన్ ఉండాలి? ఏది ఉండాలని నేర్చుకున్నాము? ఎవరు చెప్తారు? మిగిలిన వాళ్ళందరూ హ్యాండ్ డౌన్ చేయండి. ఇప్పుడు చెయ్యి ఆన్సర్ చెప్ తెలిసిన వాళ్ళే హ్యాండ్ రేస్ చేయండి. సహస్ర తెలుసా?
ఆ అన్మ్యూట్ అయ్యావు.
దేవుడు ఏ పని చేసినా చెందుతుంది.
గాడ్ ఏ పని చేసినా
దే దేవుడిదే అని.
అంటే మోటివేషన్ ఏదై ఉండాలి అని అంటే నీ మైండ్ ని ప్యూరిఫై చేసుకోవడం అనేది ఉండాలి మోటివేషన్. ఏ కర్మ చేసినా ఆ మైండ్ ఎలా ప్యూరిఫై చేసుకుంటామని అంటే అది గాడ్ కి నువ్వు నీ మైండ్ ని అటాచ్ చేసినప్పుడు మనసు అనేది, నీ మైండ్ అనేది ప్యూరిఫై అవుతది. కానీ ఇక్కడ ఆన్సర్ ఏంటి? ఏది మోటివేషన్ అయి ఉండాలి నీ నీ కర్మ వెనకాల అంటే? నువ్వు చేసే పని వెనకాల మోటివేషన్ ఏదై ఉండాలి?
మన మైండ్ ప్యూరిఫై చేసుకోవాలి.
ఇప్పుడు చెప్పాం కదా.
మన మైండ్ ని ప్యూరిఫై చేసుకోవాలి.
ఉమ్ గుడ్. మన మైండ్ ని ప్యూరిఫై చేసుకోవడం అనేది మన మోటివేషన్ అయి ఉండాలి. ఓకే, నా మైండ్ ప్యూరిఫికేషన్ కోసం గాడ్ కి అటాచ్ చేయాలి మన మైండ్ అని చెప్తున్నా. గాడ్ కి ఎలా అటాచ్ చేయాలి అంటే ఇప్పుడు మెడిటేషన్ ద్వారా.
మెడిటేషన్.
ఓకేనా? సో అది ఆన్సర్. నెక్స్ట్ శ్లోకం సహస్ర చెప్పండి మీరు. ఆత్మ సంయమ యోగంలోని పదమూడవ శ్లోకం. దీక్షిత మీరు అన్మ్యూట్ చేసుకోండి.
ఆత్మ యోగంలోని పదమూడవ శ్లోకం.
ఆత్మ యోగంలోని పదమూడవ శ్లోకం.
ఓకే. సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః.
శిరోగ్రీవం
ధారయన్నచలం స్థిరః.
ధారయన్నచలం శిరః.
ధారయన్నచలం స్థిరః.
ధారయన్నచలం.
శ్లోకం చెప్పు. ఉమ్.
ఓకే, కంటిన్యూ చేయండి. అలేఖ్య అన్మ్యూట్ చేసుకో.
ధ్యాన యోగంలోని పదమూడవ శ్లోకం.
జై శ్రీ
జై శ్రీకృష్ణ.
ధ్యాన యోగంలోని పదమూడవ శ్లోకం.
సమం కాయ శిరోగ్రీవం
సమం కాయ శిరోగ్రీవం
ధారయన్నచలం స్థిరః
ధారయన్
ధారయన్నచలం స్థిరః.
సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం
సంప్రియాక్షనాస్యాగ్రం.
దిశశ్చానవలోకయన్.
దిశశ్చానవలోకయన్.
సో ఈ శ్లోకం భావం ఏంటి?
మన శరీరం మెడలను, మన శిరస్సును నిటారుగా కదలకుండా నిశ్చలంగా ఉంచిన తర్వాత దిక్కులు చూడకుండా మన నాసికాగ్రం మీద దృష్టిని నిలపాలి.
Very good. So ఇది ఈరోజు శ్లోకాలు. సో రేపు మనము మళ్ళీ నెక్స్ట్ శ్లోకాలతో కలుసుకుందాము. అంతవరకు జై శ్రీకృష్ణ.